ప్రపంచ వైద్య చరిత్రలోనే అద్భుతం నియోకేర్ హోమియోపతి. ఎలాంటి అనారోగ్య సమస్యలకైనా 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి నాదెండ్ల మనోహర్ విస్తృతంగా పర్యటనలు చేస్తూ వివిధ గోదాంసులను పరిశీలిస్తూ అక్కడ జరుగుతున్నటువంటి అవినీతిని అందరినీ కూడా బయటికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగా తాజాగా కాకినాడలో మరొక ఈ తనిఖీలలో భాగంగా 43,000 మెట్రిక్ టన్నులకు పైగా అక్కడ బియ్యాన్ని గుర్తించారు. దాని వెనుక కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నారంటూ కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. నాదెండ్ల మనోహర్ గారు మంత్రిగా బాధ్యతలు చేపట్ట నుంచి చాలా స్పీడ్గా మూవ్ అవుతున్నారు. దాంట్లో తాజాగా మరొక అప్డేట్, 43,000 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని అక్కడ గుర్తించారు కాకినాడలో. కీలకమైన అంశాన్ని ప్రస్తావించారు, నలుగురు ఐపీఎస్లు దీని వెనుక ప్రమేయం ఉన్నారని. సో అది ఎలా సాధ్యమైంది? వాళ్ళను గుర్తిస్తారా? శిక్షలు వేస్తారా?
అంటే ఒక ఫస్ట్ అప్డేట్ ఏంటంటే అసలు శాఖ కేటాయింపు జరిగిన వెంటనే క్షేత్ర పర్యటనకి, అంటే ఆకస్మిక తనిఖీ అనొచ్చు ఒక రకంగా, వెళ్ళినటువంటి మొదటి మంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత శాఖ కేటాయింపు జరిగిన వెంటనే క్షేత్రస్థాయిలో తనిఖీలు చేసిన మొదటి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. తన సొంత నియోజకవర్గంలోనే ఉన్నటువంటి ఈ చౌక ధరల దుకాణాలు, ఎఫ్సిఐ, ముఖ్యంగా ఎఫ్సిఐ మీన్స్ అదే ఈ
గోదాములు,
బియ్యం స్టోర్ చేసినటువంటి గోదాముల్లో ఆయన చేసినటువంటి తనిఖీలు చాలా ఆసక్తికరంగా జరిగినాయి. చాలా చోట్ల ఈ తూనికలు కొలతలకు సంబంధించినటువంటి అంశాలని బయటకు తీశారు. అంటే కిలో అన్న దగ్గర 900 గ్రాములే ఉంటుందని, లీటర్ అంటే ఇంకొక 100 గ్రాములు తక్కువ ఉండొచ్చని, ఈ టైప్ ఆఫ్ ప్యాకేజింగ్ ఉంది అన్న విషయం ఫస్ట్ టైం ప్రపంచానికి చెప్పింది ఆయనే. తర్వాత అక్రమ బియ్యం, ముఖ్యంగా పౌర సరఫరాల శాఖకు సంబంధించినటువంటి బియ్యాన్ని దొడ్డిదారిన మళ్ళిస్తున్నారు అనేటువంటి ప్రధానమైన ఆరోపణకి ఆధారాలు పట్టుకున్నారు. అలానే కాకినాడ కేంద్రంగా విదేశాలకు ఎగుమతి అవుతుంది అనేది ఆయన చేసినటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ. సో దానికి తగ్గట్టుగా కాకినాడలో 43,259 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఈయన జరిపినటువంటి తనిఖీల్లో బయటపడింది. ఇప్పుడు ఈరోజు ఇంకొక పని ఆయన ఏం చేశారంటే, విజయవాడ కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో రైతు బజార్లను పునరుద్ధరించేటువంటి ప్రక్రియను కూడా ఆయన డైరెక్షన్స్ చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వం రైతు బజార్లను పక్కన పెట్టేసింది. రైతు బజార్లు ఒక 20 ఏళ్ల క్రితం బహుశా చంద్రబాబు నాయుడు గారు బహుశా ఫస్ట్ టర్మ్ సెకండ్ టర్మ్లో అధికారంలో ఉన్నప్పుడు రైతు బజార్లు అనేటువంటి కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ఇప్పటికీ హైదరాబాద్లో రైతు బజార్లు నడుస్తున్నాయి.
అవును.
మనం ఎర్రగడ్డ రైతు బజారు, గుడిమల్కాపూర్ రైతు బజారు చూస్తున్నాం. సో ఏపీలో మాత్రం గత 5 ఏళ్లలో ప్రభుత్వం ఆపేసింది. రైతు బజార్లో వచ్చేటువంటి వెసులుబాటు ఏంటంటే చౌక ధరలకు, కొంచెం తక్కువ ధరలకి, బయట మార్కెట్ ధర కంటే కనీసం 2 రూపాయల నుంచి 5 రూపాయలు తక్కువ ధరకి దొరికేటువంటి అవకాశం, సరుకులు నిత్యావసరాలు దొరికేటువంటి పరిస్థితి ఉండేది. అక్కడ స్థిరీకరణ కోసం రైతు మార్కెట్, రైతు బజారు ధరల్ని ప్రభుత్వం నిర్దేశించేది. సో దానివల్ల కొంత ధరలు తక్కువ అనేటువంటి అభిప్రాయం ఉండేది. సో దాన్ని లాస్ట్ గవర్నమెంట్ పక్కన పెట్టేసింది. ఇప్పుడు రైతు బజార్ల పునరుద్ధరణ, మోడర్నైజేషన్ని మనోహర్ గారు తన పర్సనల్గా ఆయన ఆ మినిస్ట్రీ ద్వారా డెవలప్ చేయాలనేటువంటి దీనిలోకి వచ్చారు. కాబట్టి విజయవాడలో ఫస్ట్ టైము ఆ చౌక ధరలకి సంబంధించి కందిపప్పు, అలానే బియ్యం, పంచదార ఇవి కూడా రాబోయే రోజుల్లో సప్లై చేస్తాను ఆ కేంద్రాన్ని ప్రారంభించారు. ధరల స్థిరీకరణకి సంబంధించి వర్తకులతో ఒక సమావేశాన్ని కూడా నిర్వహించారు. సో ఈ సందర్భంలో ఆయన చేసినటువంటి సీరియస్ కామెంట్, సీరియస్ ఎలిగేషన్ ఏంటంటే 43,000 మెట్రిక్ టన్నులు పట్టుబడినటువంటి కాకినాడ కేంద్రంగా జరిగిన ఈ పౌర సరఫరాల శాఖ బియ్యానికి సంబంధించినటువంటి అక్రమాలకు సంబంధించి నలుగురు కీలకమైనటువంటి ఐపీఎస్ అధికారులు ఇందులో ఉన్నారంటున్నారు.
అక్రమాలు.
అంటే ఐపీఎస్ అధికారులు ఇందులో ఎందుకుంటారు? ఎందుకంటే సరఫరాల శాఖకు సంబంధించి చూస్తే కనుక అడ్మినిస్ట్రేషన్ పరంగా ఐఏఎస్లు ఉండొచ్చేమో కదా అనే డౌట్ మనకు రావచ్చు.
అవును.
కాకపోతే ఏంటంటే వాళ్ళు ఒక చైన్ సిస్టమ్ని డెవలప్ చేసుకున్నారు. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కానీ ఎలాంటి అవాంతరాలు లేకుండా ఈ సివిల్ సప్లైస్కి సంబంధించినటువంటి బియ్యాన్ని తరలించడానికి అని ఒక గతంలోనే ఒక అనాలిసిస్ మనోహర్ గారు చేశారు. ఆ అనాలిసిస్లో భాగంగా చూస్తే కనుక అందులో కీ పర్సనాలిటీస్గా నలుగురు ఐపీఎస్ ఆఫీసర్స్ వ్యవహరించారు. వాళ్ళు రాష్ట్రంలో ఉన్నటువంటి కానీ జిల్లాల మధ్య ఉన్నటువంటి చెక్ పోస్టుల దగ్గర కానీ ఎక్కడా కూడా ఈ బియ్యాన్ని ఆపకుండా ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు ఇవన్నీ కూడా నేరుగా కాకినాడకి చేరుకుని అక్కడి నుంచి పోర్టు ద్వారా విదేశాలకి, ఆఫ్రికా దేశాలకి ఎగుమతి అయ్యే విధంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారనేది ఆయన చాలా సీరియస్ ఎలిగేషన్. అది అంత ఆధారాలు లేకుండా చేసేస్తారు ఒక మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అనుకోవడానికి వీల్లేదు. కాబట్టి ఒక ఫైర్ బ్రాండ్ మినిస్టర్గా మారిపోయారు ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు. ఆయన చెప్పారు కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించి అతి త్వరలోనే వాస్తవాలు ఏంటి అనేది బయట పెట్టేటువంటి అవకాశం ఉంటుంది.
అండ్ ఇంకొకటి, వారి పేర్లు ఏంటో కూడా వెల్లడించలేదు.
అలానే
అండ్ ఒకవేళ అది నిజమే అయితే ఆ ఐపీఎస్ల పైన చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అయ్యే వరకు వాళ్ళు సస్పెన్షన్లో పెట్టొచ్చు. ఆధారాలు ఏమన్నా పక్కా ఆధారాలు కనుక దొరికితే ఇంకా సీరియస్ యాక్షన్ తీసుకోవచ్చు. అవసరమైతే వాళ్ళ ఐఏఎస్ ట్రిబ్యునల్కి కూడా రికమెండ్ చేయొచ్చు, వాళ్ళని ఎందుకు పదవి నుంచి తప్పించకూడదనే దాని మీద. ఒకవేళ ఇది ఇందులో కనుక అవినీతికి సంబంధించి అంటే నగదు లావాదేవీలు ఉన్నా, మనీ లాండరింగ్ లాంటివి ఏమైనా ఉన్నాయనుకోండి, అది ఇంకా పెద్ద క్రైమ్ అవుతుంది.
అవును.
సో ఎలాంటి పరిణామాలైనా కానీ దారితీయచ్చు. అయితే ఒక అధికార యంత్రాంగానికి పాలనా వ్యవస్థల్లో ముఖ్యంగా లెజిస్లేచర్కి ఒక సన్న గీత ఉండేది. ఆ గీత గత ప్రభుత్వం చెరిపేసింది అనేది మనోహర్ గారు చెప్తున్నటువంటి మాట. అందుకనే వీళ్ళు మంత్రుల స్థాయిలో ఉన్నవాళ్ళు చెప్పిన మాటలు వింటే వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తితే మనకి భవిష్యత్తు బాగుంటుంది అనే ఆలోచనతో కొంతమంది అధికారులు నేలబారు ప్రవర్తనతో వ్యవస్థలను ధ్వంసం చేశారు అని చెప్పి అంటున్నారు. సో వాళ్ళు ఎవరు, ఎందుకు చేశారు, దానికి కారణాలు, దానికి ఉన్నటువంటి ఆధారాలు బయటకు వస్తే ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ వాళ్ళ సర్వీస్ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నారంటే కనుక రద్దు చేసినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు.
ఇప్పుడు
కానీ రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మెట్రిక్ టన్నులకి సంబంధించినటువంటి ధాన్యం పక్కదారి పట్టేసింది.
అతి చౌక ధరకి రాష్ట్ర ప్రభుత్వం ధాన్యాన్ని సేకరించి ప్రజలకి అందించాల్సినటువంటి ప్రభుత్వం అది పక్కదారిలో వేరే మార్గాల్లో విదేశాలకు ఎగుమతి పోయే విధంగా సహకరించింది. చాలా సీరియస్ ఎలిగేషన్ ఇది. 1,00,000 మెట్రిక్ టన్నులు అనేది మామూలు విషయం. ఒక్క కాకినాడలోనే 43,000 మెట్రిక్ టన్నులు దొరికినాయి.
అవును.
మిగతా అంతా ఎంత అనేది 1,00,000 మెట్రిక్ టన్నుల వరకు ఉందనేది చెప్తున్నారు లెక్క. సో చాలా సీరియస్ క్రైమ్ కింద దాన్ని కన్సిడర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి, రైతులకు సంబంధించి లెవీ బియ్యం సేకరణ ద్వారా 600 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టింది గత ప్రభుత్వం. ఆ స్టేట్మెంట్ కూడా దానికి సంబంధించి కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. వీలైనంత త్వరగా వాళ్ళకి ఆ రైతులకి ఇవ్వాల్సినటువంటి ఆ బకాయిలను మేము చెల్లిస్తాం అనేటువంటి మాట మనోహర్ గారు చెప్పారు. వాస్తవానికి ఇవాళ ఇంకో డెవలప్మెంట్ కూడా జరిగింది. పంచాయతీరాజ్ నిధులు, స్థానిక సంస్థల నిధులు మొత్తం కూడా గత ప్రభుత్వం పక్కదారి పట్టించింది. 15వ ఆర్థిక సంఘం ఇచ్చినటువంటి ఏ ఒక్క రూపాయి కూడా స్థానిక సంస్థలకు చేరలేదని. ఇప్పుడే లేటెస్ట్గా వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ సంతకం చేశారు. 250 కోట్ల రూపాయలని స్థానిక సంస్థల డెవలప్మెంట్ కోసం ఇప్పుడు రిలీజ్ చేస్తుంది గవర్నమెంట్.
అవును.
సో ఎన్నికల్లో వీళ్ళు చాలా గట్టిగా చెప్పారు, స్థానిక సంస్థలు మేము బలోపేతం చేస్తాం. పైగా ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ అంతా పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉంది.
అవును.
అలానే civil supplies సంబంధించి నాదెండ్ల మనోహర్ వీటి మొత్తాన్ని కూడా సంస్కరించే పని, రైతు బజార్ల పునరుద్ధరణ, ధరల స్థిరీకరణ అనేది చాలా ముఖ్యం. ఆంధ్రప్రదేశ్లో పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం నుంచి ఇటు వచ్చి కొనుక్కొని అటు వెళ్ళే పరిస్థితి ఉంది. ఈవెన్ పెట్రోల్ దగ్గర నుంచి అన్నిటిపైన కూడా 2 రూపాయలు ఎక్కువే ఉంది కానీ తక్కువ లేదనేటువంటి విమర్శ చాలా రోజులుగా ఎదుర్కొంటున్నారు.
అవును.
సో వీటన్నిటిని కూడా స్థిరీకరణ చేయాలంటే కనుక ఒక స్పష్టమైనటువంటి విధి విధానాలు రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ జోక్యం అవసరం. ముఖ్యంగా మార్కెట్ మెకానిజం అనేది చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా చాలాసార్లు చెప్పేవాళ్ళు, బయట ఎంత ధరలు పెరిగినా కానీ సామాన్యుడికి అందుబాటులో ఉండేలాగా ధరలను చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది అనేటువంటి మాట చెప్పేవాళ్ళు. సో ఇప్పుడు అసలు ఆ మార్కెట్ మెకానిజం అనేది పూర్తిగా పక్కకు పోయింది. మొదటిసారిగా చాలా కాలం తర్వాత నాదెండ్ల మనోహర్ గారు ఇప్పుడు మళ్ళీ ఆ టాపిక్ను పైకి తీసుకొచ్చారు. చౌక ధరల దుకాణాల ప్రాధాన్యాన్ని పెంచుతున్నారు. ఇంకోవైపు నుంచి రైతు బజార్లో సరసమైన ధరలకు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ప్రభుత్వానికి సంబంధించినటువంటి సరుకులు పక్కదారి పడితే కనుక దాని మీద చర్యలు ఉంటాయనేటువంటి భరోసా ఇస్తున్నారు. ఇందుకే అసలు ఆ నలుగురు ఐపీఎస్లు ఎవరు, ఇంకా ఇందులో ఉన్నటువంటి పెద్ద తలకాయలు ఏంటి? ఎందుకంటే పదే పదే వినిపిస్తున్నటువంటి పేర్లు మాజీ మంత్రులు కారుమూరి నాగేశ్వరరావు పేరు, కొడాలి నాని పేరు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ, ఎందుకంటే రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అంతా కూడా వాళ్ళ కంట్రోల్లో, వాళ్ళ ఫ్యామిలీ కంట్రోల్లో ఉంది. సో ఇవన్నీ ఇవి ఒక చర్చకి మాత్రమే ప్రాతిపదిక. ఇంకా నెల రోజులే అయింది గవర్నమెంట్ ఫామ్ అయ్యి.
అవును.
కాబట్టి కాంక్రీట్ ఎవిడెన్సెస్తో స్పష్టమైనటువంటి కేసులు ఫైల్ చేసే అవకాశాలు అయితే చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇదంత ఆషామాషిగా వదిలేసే వ్యవహారం లాగైతే కనిపించడం లేదు. 1,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యానికి సంబంధించి ఖచ్చితంగా గత ప్రభుత్వం సమాధానం చెప్పాల్సి ఉంటుంది. తప్పులకు పాల్పడిన వాళ్ళు బాధ్యులు ఎవరైనా ఉంటే కనుక శిక్షలు కూడా అనుభవించాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది.
Right sir. So అది ప్రస్తుతం తాజాగా మరొకసారి నాదెండ్ల మనోహర్ గారు చేసినటువంటి తనిఖీలలో భాగంగా 43,000 మెట్రిక్ టన్నులకు పైగా బియ్యాన్ని గుర్తించారు గోదాములలో. దీని వెనుక నలుగురు ఐపీఎస్లు ఉన్నారంటూ కూడా ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. వారెవరు, అసలు ఇంకా ఎంతెంత అక్రమదారి పట్టింది బియ్యం అంతా కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసేటువంటి పరిస్థితి నెలకొంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.